Welcome to BHAAVATH MEDIA. కాప్రా చంద్రపురి కాలనీ CC కెమెరాలు ఓపెనింగ్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కాలనీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ, కోశాధికారి, కాలనీ సభ్యులందరూ తదితరులు పాల్గొన్నారు.
ప్రతిభ, నేను కాలనీలో ఉంటాను. సో సార్ ఇవాళ మా ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ కని వచ్చారు. సీసీటీవీ కెమెరాస్ ఇనాగ్రేషన్ కని వచ్చారు. సార్ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. తర్వాత అన్ని పనులు సార్ వచ్చిన తర్వాత బాగా జరుగుతున్నాయి. మాకు వాటర్ వచ్చేసింది, డ్రైనేజ్ ఇష్యూ ఉంది, అది కూడా క్లియర్ చేసేస్తున్నారు మాకు. సో సార్తో మేము ఆయన అనుబంధం చాలా ఎక్కువ, పార్టీ కంటే కూడా ఆయన చాలా పర్సనల్గా చూసే ఇష్యూస్, మాకు సాల్వ్ చేసిన ఇష్యూస్ చాలా ఎక్కువ. మేము చాలా గ్రేట్ఫుల్గా ఉంటాం సార్కి ఎప్పుడు. Thank you.
నమస్కారం. నేను చంద్రపురి కాలనీ ఎక్స్టెన్షన్ ప్రెసిడెంట్ సంతోష్ నా పేరు. ఈరోజు మా చంద్రపురి కాలనీ ఎక్స్టెన్షన్లో సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకొని కాలనీ తరపున, వెల్ఫేర్ అసోసియేషన్ తరపున సీసీ కెమెరాలు అరేంజ్ చేసుకొని ఆ సీసీ కెమెరాలు ఇనాగరేషన్ చేసే కార్యక్రమం పెట్టుకున్నాం మేము. అయితే ఈ సీసీ కెమెరా ఎస్టాబ్లిష్లో భాగంగా మేము మా కాలనీకి ఒక 18 కెమెరాస్ వరకు అరేంజ్ చేసుకునే ఒక ప్రొవిజన్ తీసుకొని ఇప్పుడు ఇమీడియట్లీగా ఒక 10 కెమెరాలు అరేంజ్ చేసుకున్నాం. రేపటి రోజున ఇంకొక 8 కెమెరాలు కూడా అరేంజ్ చేసుకుంటాం. ఈ రోజు అయితే 10 కెమెరాలు అరేంజ్ చేసుకొని ఆ కెమెరా అరేంజ్ చేసుకున్న కార్యక్రమానికి ఇనాగరేషన్ కోసం మన ఉప్పల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు మన బండారి లక్ష్మారెడ్డి అన్న గారిని పిలుచుకోవడం జరిగింది. ఆయన మా పిలుపు మేరకు స్వచ్ఛందంగా వచ్చి మాకు మా కాలనీ తరపున నేనున్నానని చెప్పి మా ఇనాగ్రేషన్ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయ్యి ఈరోజు ఈ ఓపెనింగ్ చేయడం జరిగింది సీసీ కెమెరాస్ అన్ని కూడా. అయితే మా కాలనీని మేము సెక్యూర్డ్ పెట్టుకోవడం జరిగింది. ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా మమ్మల్ని అప్రిషియేట్ చేయడం జరిగింది. ముందు ముందు ఆ మిగిలిన 8 ప్రొవిజన్ ఉన్న కెమెరాస్ కూడా పెట్టుకుంటాము. సొసైటీలో మేము కూడా మా రెస్పాన్సిబిలిటీ ప్రకారము ముందుకెళ్తామని చెప్పి మా కాలనీ తరఫున తెలియజేసుకుంటున్నాము. ఈ కెమెరాలు అన్నీ అరేంజ్ చేయడం కోసం మాకు అరౌండ్ ఒక 1.5 లక్ష వరకు ఖర్చు వచ్చింది. మేము మా సొసైటీ నుండి, మా కాలనీ నుండి మేము పెట్టుకున్నాము. రెసిడెంట్స్ అందరం కూడా కలుపుకొని ప్రతి ఒక్క మా కాలనీలో ప్రతి ఒక్క మెంబర్స్ అందరికి కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.